ఏ చర్చ అయినా సరే మార్చే అధికారం మీకుందా? ఏ ప్రాపర్టీ పైన పెత్తనం చేసే అధికారం మీకుందా? లేనప్పుడు హిందూ దేవాలయాలంటే ఇంత చిన్న చూపు ఎందుకు అని అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని. ఇది అరాచకం కాకపోతే ఏది నేను అడగాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క కన్వర్షన్లు, ఆ విషయం కూడా చెప్పాను నేను. ఈరోజు నేను అడుగుతున్నా, ఇన్ని రోజులు నేను గమ్మనున్నా. కన్వర్షన్ చేయడం వెంటనే ముఖ్యమంత్రి రాజ్యాంగ వ్యతిరేకం అవునా కాదా? ఎవడిచ్చాడు నీకు అధికారం కన్వర్షన్ చేసే అధికారం? రోజు రోజుకు ముస్లిమ్స్ ఉన్నారు, బై బర్త్ ముస్లిమ్స్ వాళ్ళు, క్రిస్టియన్స్ ఉన్నారు, డే బై డే కన్వర్షన్స్ ఇటీవల ఇవి వస్తూ ఉంటే టెంపుల్స్ దగ్గర పోయి గొడవలు చేయడం, ఫోర్స్ చేయడం, లేకుంటే బెనిఫిట్స్ ఇస్తామని ప్రలోభాలు పెట్టడం, అఫీషియల్స్ అంతా కూడా పోలీస్ స్టేషన్లో, ఎంత దారుణం అండి ఇది. ఒక పోలీస్ స్టేషన్లో క్రిస్మస్ చేస్తారా మీరు? వెంకటేశ్వర స్వామి దేవాలయంలో డిప్యూటీ సీఎం వెళ్ళి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తారా మీరు? అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఒక క్రిస్టియన్స్కే మనోభావాలు ఉంటాయా?
విన్నారుగా, మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు విషయాలు మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వాళ్లకు ఉండే రాజకీయ పోటీతత్వాలు ఏవో ఉంటాయి. వాటి గురించి నేను మాట్లాడటం లేదు. అవి ఒక దేవుని సేవకునిగా నాకు అవసరం లేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు చర్చిల ముందుకు వెళ్ళి ప్రలోభాలు పెట్టి కన్వర్షన్ చేస్తున్నారు అన్నారు. ప్రలోభాలు పెట్టి కన్వర్షన్ చేస్తున్నట్టుగా ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క దాఖలా కూడా లేదు, ఒక్క కేసు కూడా ఫైల్ చేయలేదు. నార్త్ ఇండియాలో బలవంత మత మార్పిడి అని కొన్ని మూకలు కొన్ని తప్పుడు కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. కానీ అవి నిరూపణ అవ్వబోయేసరికి అవి కొట్టేశారు. చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పేది ఏంటంటే, జగన్ గారికి మీకు మీకు ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, కానీ అది మతాల వరకు తేకూడదు. కన్వర్షన్ చేసే హక్కు భారత రాజ్యాంగం భారత్లో ఉన్న ప్రతి పౌరుడికి హక్కు ఇచ్చింది. బలవంతపు మత మార్పిడి చేయటం తప్పు, కానీ కన్వర్షన్ అవ్వటం, కన్వర్షన్ చేయటం ప్రతి మతం వారికి రాజ్యాంగం హక్కు కల్పించింది. అది అందరి హక్కు. రాజ్యాంగం గురించి మాట్లాడారు. రాజ్యాంగం ఏం చెబుతోంది? ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మనకు తెలుసు. ఒక సగటు భారత పౌరుడు తనకు నచ్చిన మతంలోకి మారవచ్చు, స్వీకరించవచ్చు. స్వీకరించిన మతాన్ని ప్రచారం కూడా చేసుకునే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. ఇది ప్రతి భారతీయుడికి వర్తిస్తుంది. మతం మారడం తప్పేంటి సార్? ఎవరికి నచ్చిన మతంలోకి వాళ్ళు మారతారు. నాకు ఇంగ్లీషు మందులు పడలేదు, హోమియోపతి మందుకి వెళతాను. హోమియోపతి పడలేదు, ఆయుర్వేదానికి వెళతాను. ఆ హక్కు కూడా సగటు భారతీయుడికి లేకపోతే ఇంకెందుకు సార్? ఏ పాకిస్తానో ఆఫ్ఘనిస్తానో వెళ్ళటం బెటర్ కదా. క్రైస్తవులు, క్రైస్తవ బోధకులు ముఖ్యమంత్రి చెబితే మేము ఎవరిని కన్వర్షన్ చేయం, ప్రభు బైబిల్ నందు మాకు ఇచ్చిన ఆజ్ఞ అది, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. అది కూడా భారత రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది. బలవంతంగా మత మార్పిడి చేస్తుంటే పట్టుకొనండి, కేసులు పెట్టండి, దానికి ఓకే. నాకు తెలిసి ఇంతవరకు అలాంటి కేసులు ఒక్కటి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఫైల్ కాలేదు. పోతే చంద్రబాబు నాయుడు గారు పోలీస్ స్టేషన్లో క్రిస్మస్ చేస్తారా అని అన్నారు. ఏ ఎందుకు చేయకూడదు? సంక్రాంతి చేయటం లేదా, దసరా చేయటం లేదా, ఉగాది చేయటం లేదా? అంటే క్రిస్మస్ అంటే క్రీస్తు అంటే అంత చీపుగా కనపడుతున్నారా? ఏంటి సార్ ఈ వివక్ష? గవర్నమెంట్ కార్యాలయాల్లో అన్ని మతాల వాళ్ళు ఉంటారు. ఎవరి పండగ వచ్చినప్పుడు వాళ్ళు సంతోషంగా చేసుకుంటారు, తప్పేంటి సార్? ఇప్పటి నుంచి ఏంటి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎవరి పండగ వచ్చినప్పుడు వాళ్ళు ఆఫీసుల్లో చేసుకుంటున్నారు. గుర్తుంచుకోండి, ఏ రాజకీయ నాయకుడైనా సరే మతాన్ని మీ రాజకీయాల్లోకి లాగి మనస్సులను మనోభావాలను కించపరచకూడదు. భారతదేశం మనందరిది, ప్రతి పౌరుడికి హక్కున్నది. మన దేశం గురించి నేను గర్వపడేది ఏంటంటే, నా దేశం భిన్నత్వంలో ఏకత్వం, సార్వభౌమాధికారం, సౌభ్రాతృత్వం, మత స్వేచ్ఛ గల ప్రపంచంలో ఏకైక దేశం నా భారతదేశం. Conversion is every Indian right according Constitution of India. నా దేశం గొప్పది, నా దేశ రాజ్యాంగం ఇంకా గొప్పది. మేరా భారత్ మహాన్. I am proud to be an Indian. క్రీస్తుని నమ్మినవాడు భారతదేశానికి వెన్నుముక. ఒక త్రాగుబోతును, ఒక మర్డర్ చేసేవాడిని, ఒక మానభంగం చేసేవాడిని క్రీస్తు మార్గంలోకి మార్చటమే మా డ్యూటీ. అది మంచి విషయమే కదా. ఎన్నో రాజకీయ వ్యవస్థలు వస్తున్నాయి, పోతున్నాయి. రాజకీయ వ్యవస్థ చేయలేనిది మేం చేస్తున్నాం. జీవితాలను మార్చటమే ఈ పని. స్టూవర్టుపురం ఇంటర్నేషనల్ దొంగలు మారి నీతి మార్గంలోకి, అనగా క్రీస్తు మార్గంలోనికి వచ్చారు. అది మేం చేస్తున్న పని. We are not changing religion, we are changing the hearts and lives. రండి, జీవితాలు మార్చుకున్న వాళ్ళ దగ్గరకు వచ్చి మైక్ పెట్టి పబ్లిక్గా వాళ్ళను అడగండి, వీళ్ళు మీకేమైనా ప్రలోభాలు పెట్టి మార్చారా అని అడగండి. వాళ్ళే చెప్తారు. ప్రలోభాలు పెట్టి మార్చమని బైబిల్ నందు యేసు ప్రభు చెప్పలేదు. తలుపునొద్దకు వచ్చి తడతాను, తీస్తే నీ హృదయంలోనికి వస్తాను అన్నారు. తీయకపోతే బలవంతంగా లోపలికి రాడు, వెళ్ళిపోతాడు. బలవంతంగా ప్రలోభాలు పెట్టి మార్చే కర్మ ఎవరికీ లేదు. చివరిలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. దిశాన్ని మానభంగం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టిన వాళ్లను ఎన్కౌంటర్ చేసి చంపారు. అందును బట్టి ఏమైనా భారతదేశంలో మానభంగాలు ఆగాయా? ఆగలేదే, ఎక్కువయ్యాయి. అట్లాంటి మూర్ఖులకు వాక్యం చెప్పి క్రీస్తు ప్రేమను పంచి హృదయాలను మార్చటం జరుగుతోంది. అలాంటి వ్యక్తులను మా దగ్గరకు తీసుకుని రండి. వారి మూర్ఖపు బ్రతుకులను, కట్టిన బండ గుండెలను క్రీస్తు మారుస్తున్నారు. దేశానికి క్రైస్తవుడు మేలు చేస్తున్నాడు సార్. గవర్నమెంట్ చేయలేని పని ఒక క్రైస్తవుడు చేస్తున్నాడు. కన్వర్షన్ తప్పేంటి? రాజ్యాంగం కల్పించిన హక్కు కనుక భారతదేశానికి క్రైస్తవుడు ఎలా మేలుకరంగా ఉన్నాడో అధికారులైన వారు ఇప్పటికైనా గుర్తిస్తారని నా భావన. మేరా భారత్.